హాయ్ అండి, అందరికీ నమస్కారం. సెప్టెంబర్ 7 సంపూర్ణ చంద్రగ్రహణం. గ్రహణం రోజు చేయవలసిన మరియు చేయకూడని పనులేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. సెప్టెంబర్ 7వ తేదీన భాద్రపద పౌర్ణమి నాడు సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. శతభిష నక్షత్రం కుంభరాశిలో ఈ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. గ్రహణాలు చాలా అరుదుగా ఏర్పడతాయి. అయితే ఈ నెలలో మాత్రం సంపూర్ణంగా చంద్రగ్రహణం ఏర్పడుతుంది. దీని ప్రభావం మనుషులపైన ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఏ సమయంలో చంద్రగ్రహణం ఏర్పడుతుంది, గ్రహణ సమయంలో పాటించాల్సిన విధి విధానాలు ఏమిటి, గ్రహణం పూర్తయిన తర్వాత ఏ నియమాలు పాటించాలి, గర్భిణీ స్త్రీలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి, ఇలా ఎన్నో విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ నెల సెప్టెంబర్ 7వ తేదీన ఆదివారం నాడు రాత్రి 9:55 చంద్రగ్రహణం ప్రారంభమై అర్ధరాత్రి 1:26 వరకు గ్రహణం ఉంటుంది. గ్రహణం ఏర్పడడానికి 2 గంటల ముందే గ్రహణ వేద ప్రారంభమవుతుంది. ఈ సమయంలో ఆహారాన్ని తినకూడదు. కాబట్టి సెప్టెంబర్ 7వ తేదీన రాత్రి 7:55 లోపే ప్రతి ఒక్కరూ ఆహారాన్ని తినేయండి. 7:55 తర్వాత ఎవరు ఆహారాన్ని తినకూడదు. గ్రహణానికి ముందు ఏదైనా ఆహార పదార్థాలు వండితే గ్రహణం తర్వాత వాటిని అస్సలు తినకూడదు. అయితే మీ ఇంట్లో ఏదైనా నిల్వ పదార్థాలు ఉన్నా లేదా పచ్చళ్ళు ఉన్నా వాటిపైన దర్బలు కానీ 2 తులసి ఆకులను కానీ వేసుకోండి. లేదంటే ఆ ఆహారం పైన గ్రహణ ప్రభావం పడి పచ్చళ్ళన్నీ పాడైపోతాయి. ఇక గ్రహణం ప్రారంభానికి ముందు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా పట్టు స్నానం చేయాలి. అంటే సెప్టెంబర్ 7వ తేదీన రాత్రి 9:55 లోపు ప్రతి ఒక్కరూ తల స్నానం చేయాలి. తలకు షాంపూ పెట్టకుండా చన్నీటితోనే తల స్నానం చేయండి. అయితే వేడి నీళ్ళతో మాత్రం గ్రహణ పట్టు స్నానం చేయకూడదు. అయితే ఇంట్లో చిన్న పిల్లలు ఉన్నా, అలాగే అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ఉన్నా గ్రహణ నియమాలను పాటించకపోయినా పర్లేదు. గ్రహణం ఏర్పడటానికి ముందే మీ పూజ గదిని మూసేయాలి. అలాగే ఇంట్లో తులసి కోట ఉన్నవారైతే తులసి కోట పైన ఏదైనా వస్త్రాన్ని వేసుకోండి. ఇక గ్రహణ సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఆహారాన్ని తినకూడదు. అలాగే వంట చేయకూడదు. పదునైన వస్తువులను ముట్టుకోకూడదు. అలాగే గ్రహణం ప్రారంభానికి ముందే మీ ఇంటి తలుపులు అలాగే కిటికీలు మొత్తం మూసేయాలి. ఈ గ్రహణ సమయంలో వీలైనంత వరకు ఇంట్లోనే ఉండండి. ఎవరూ కూడా బయటికి రాకూడదు. గ్రహణం ప్రారంభానికి ముందే సూతక కాలం ఉంటుంది. కాబట్టి సెప్టెంబర్ 7వ తేదీన ఎవరూ కూడా జుట్టు కత్తిరించుకోవడం, గోళ్ళు కత్తిరించడం, గడ్డం తీసుకోవడం ఇలాంటి పనులను అస్సలు చేయకండి. సెప్టెంబర్ 7వ తేదీ ఆదివారం వచ్చింది. ఇదే రోజున గ్రహణం ఏర్పడుతుంది. అయితే మనలో చాలామంది ఆదివారం రోజున మాంసాహారం తింటారు. కానీ ఈ ఆదివారం నాడు మాత్రం ప్రతి ఒక్కరూ మాంసాహారానికి దూరంగా ఉండండి. ఇక సెప్టెంబర్ 7వ తేదీన కొత్త పనులను ప్రారంభించకూడదు. దూర ప్రయాణాలు చేయడం మానుకోవాలి. అలాగే ఎలాంటి శుభకార్యాలను నిర్వహించకూడదు. ఇక ఈ గ్రహణ సమయంలో ఇంటి ముందు ముగ్గులు వేయకండి.
ముందు కొంతమంది ఆడవారు రాత్రి సమయంలో ముగ్గులు వేస్తారు. అయితే ఈ సెప్టెంబర్ 7వ తేదీన మాత్రం రాత్రి సమయంలో ఇంటి ముందు ముగ్గులు వేయకండి. గ్రహణం ప్రారంభానికి 9 గంటల ముందు సూతకాలం మొదలవుతుంది. అంటే సెప్టెంబర్ 7వ తేదీ మధ్యాహ్నం 1 గంట నుంచి సూతకాలం ప్రారంభమవుతుంది. ఈ సూతక కాలంలో ఆలయాల తలుపులన్నీ మూసివేస్తారు. దేవాలయంలో పూజలు చెయ్యరు. ఇక మనలో చాలామంది ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకుంటూ ఉంటారు. అలాంటి వారు ఈ గ్రహణం పూర్తయిన తర్వాత పాత గుమ్మడికాయను తీసేసి కొత్త గుమ్మడికాయను తప్పనిసరిగా కట్టుకోవాలి. ఎందుకంటే ఈ గ్రహణ సమయం గుమ్మడికాయకు ఉన్న శక్తి మొత్తం అంతా నశించిపోతుంది. కాబట్టి కొత్త గుమ్మడికాయను తప్పనిసరిగా కట్టుకోవాలి. ఇక గర్భిణీ స్త్రీలు మాత్రం గ్రహణ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. చీకటిగా ఉన్న గదిలో నిద్రించాలి. మంచం పైన కదలకుండా పడుకోవాలి. ఈ నియమం మాత్రం గర్భిణీ స్త్రీలు తప్పనిసరిగా పాటించాలి. అలాగే భార్యాభర్తలు కూడా దూరంగా ఉండాలి. ఇక ఇనుముతో చేసిన వస్తువులు ఏవైనా సరే గ్రహణ సమయంలో మన శరీరం పైన ఉండకూడదు. ఈ గ్రహణ సమయంలో ఇనుప మంచాలపైన పడుకోకూడదు. అలాగే ఇనుప వస్తువులను ముట్టుకోకూడదు. అలాగే మనలో చాలామంది మహిళలు తమ మంగళసూత్రానికి పిన్నీసులు పెట్టుకుంటారు. శాస్త్రపరంగా మంగళసూత్రానికి పిన్నీసులు పెట్టుకోకూడదు. ముఖ్యంగా గ్రహణ సమయంలో మాత్రం మంగళసూత్రానికి పిన్నీసులు ఉండకూడదు. అయితే మనలో చాలామంది ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, కుటుంబ కలహాలు ఇలా ఏదో ఒక సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారు ఈ గ్రహణ సమయంలో దుర్గాదేవిని అలాగే పరమేశ్వరుని స్మరించుకోండి. ఈ దేవతలకు సంబంధించిన దైవ మంత్రాలు చదువుకోండి. ముఖ్యంగా ఈ గ్రహణ సమయంలో ఓం దుర్గాయే నమః అనే మంత్రం ఎక్కువగా చదవండి. అలాగే ఓం నమః శివాయ అనే మంత్రాన్ని వీలైనంత ఎక్కువగా చదువుకోండి. తద్వారా మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి. ఇక గ్రహణం పూర్తయిన మర్నాడు గ్రహణ శూల ఏర్పడుతుంది. అంటే సెప్టెంబర్ 8వ తేదీన గ్రహణ శూల ఉంటుంది. ఈ రోజున ఎవరూ కూడా దూర ప్రయాణాలు చేయకూడదు. ఎంత ముఖ్యమైన పనులు ఉన్నా సరే సెప్టెంబర్ 8వ తేదీ సోమవారం నాడు ప్రయాణాలు చేయకండి. అలాగే సెప్టెంబర్ 8వ తేదీన ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా గ్రహణ విడుపు స్నానం చేయాలి. అంటే ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తల స్నానం చేసి ఏదైనా దేవాలయానికి, శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేస్తే గ్రహణ దోషాలు లేకుండా ఈ సంవత్సరం అంతా అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తుంది. అలాగే గ్రహణం పూర్తయిన తర్వాత సెప్టెంబర్ 8 సోమవారం నాడు ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో పసుపు నీళ్ళు చల్లుకోవాలి. అప్పుడే గ్రహణ దోషం తొలగిపోతుంది. అదేవిధంగా మీ పూజ గదిలో ఉన్న దేవుని విగ్రహాలను, పటాలను శుభ్రపరిచి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పూజ గదిలో ఒక చిన్న దీపం వెలిగించండి. ఏదైనా గ్రహణ దోషం ఉంటే వెంటనే తొలగిపోతుంది.